గాజాలో ఇజ్రాయెల్ సృష్టిస్తున్న మారణ హోమంలో ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోగా దాదాపు పదమూడు వేల మందికి పైగా ఆచూకీ దొరకడం లేదు. యుద్ధం ప్రారంభమైన తర్వాత ఇజ్రాయెల్ చేసిన క్షిపణి దాడుల్లో అనేక భవనాలు కుప్పకూలిపోయాయి. అయితే చాలా మంది మృతదేహాలు శిథిలాల కింద చిక్కుకుని ఉంటాయని భావిస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ సేనలు పాలస్తీనా పౌరులను కిడ్నాప్ చేసిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో తమ వారు బతికి ఉన్నారో లేక చనిపోయారో తెలియక గాజాలో చాలా కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. తమ వారు బతికి ఉంటే వారి క్షేమ సమాచారాన్ని అందించాలని కోరుతున్నాయి.
గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేయడంతో ఇరు వర్గాల మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. హమాస్ మిలిటెంట్ల ఏరివేతే లక్ష్యంగా జరుగుతున్న యుద్ధంలో సామాన్యులు ప్రాణాలు కోల్పోతున్నారు. గాజాను పూర్తిగా తమ స్వాధీనంలోకి తీసుకున్న ఇజ్రాయెల్ సేనలు మారణ హోమం సృష్టించాయి. గాజాలో అనేక ప్రాంతాలను బాంబు దాడులతో నేలమట్టం చేశాయి. గాజాలో ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టినప్పటి నుంచి దాదాపు పదమూడు వేల మంది అదృశ్యమైనట్టు తెలుస్తోంది. వీరిలో చాలా మంది చనిపోయి శిథిలాల కింద చిక్కుకుని ఉంటారని భావిస్తున్నారు. అయితే మానవ హక్కుల సంస్థలు మాత్రం వారందరినీ ఇజ్రాయెల్ కిడ్నాప్ చేసి ఉంటుందని అనుమానిస్తున్నారు. గాజాలో ఇజ్రాయెల్ దాడులు చేస్తుండటంతో చాలా మంది దక్షిణ నగరంలోని ఖాన్ యూనిస్లోని నాజర్ హాస్పిటల్ ప్రాంగణంలో తలదాచుకున్నారు. అయితే హాస్పిటల్ ప్రాంగణం నుంచి బయటకు వెళ్లిన వారెవరూ తిరిగి రాలేదని వారి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ప్రస్తుతం gaza నగరం పూర్తిగా మరుభూమిగా మారిపోయింది. ఎక్కడికక్కడ కూలిపోయిన భవనాలు, కాలిన అవశేషాలే కనిపిస్తుండటంతో చాలా మంది స్థానికులు తమ ఇళ్లను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. తమ వారి కోసం వెతికినా ఎక్కడా దొరకలేదని, కనీసం శిథిలాల కింద కూడా మృతదేహాలను గుర్తించలేకపోయామని అక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ యుద్ధం కారణంగా ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని గాజాలో హమాస్ ఆధ్వర్యంలో నడిచే ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ఇవన్నీ కేవలం హాస్పిటల్స్లో నమోదైనవేనని, నమోదు కాని మరణాలు చాలా ఉంటాయని అధికారులు తెలిపారు. గతేడాది హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేయడంతో పన్నెండు వందల మంది మరణించగా రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్లారు. దీంతో అక్టోబర్ ఏడు మొదలైన ఈ యుద్ధం దాదాపు ఎనిమిది నెలలుగా కొనసాగుతూనే ఉంది. అప్పటి నుంచి గాజాలో పదమూడు వేల మంది ఆచూకీ తెలియడం లేదు. వారిలో పదివేల మంది వరకు శిథిలాల కిందే ఖననమై ఉంటారని gaza సివిల్ డిఫెన్స్ భావిస్తోంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ దాడులతో గాజాలోని శిథిలాల పరిమాణం దాదాపు మూడు పాయింట్ ఏడు కోట్ల టన్నుల వరకు ఉంటుందని ఐక్యరాజ్యసమితి అంచనా వేస్తోంది. వాటి కింద చాలా మృతదేహాలు, సుమారు ఏడు వేల ఐదు వందల టన్నుల పేలని ఆయుధాలు మిగిలి ఉన్నాయని భావిస్తోంది. అక్కడ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనే వారికి ఇది అదనపు ప్రమాదమని ఆందోళన వ్యక్తం చేస్తోంది. శిథిలాల కింద నుంచి మృతదేహాలను వెలికి తీసేందుకు వాలంటీర్లతో కలిసి gaza సివిల్ డిఫెన్స్ పనిచేస్తోంది.
అయితే తమ వద్ద సరైన సాధనాలు లేవని, మృతదేహాలు ఎక్కడున్నాయో గుర్తించడం చాలా కష్టంగా ఉందని ఆ సంస్థ చెబుతోంది. గాజాలో ఎండలు పెరుగుతుండటంతో అక్కడి మృతదేహాలను వెలికి తీయకపోతే అవి కుళ్లిపోతాయని, దీంతో ఇది తీవ్ర ఆరోగ్య సమస్యకు దారితీస్తుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఈ మృతదేహాల వెలికితీత అనేది ఇబ్బందికరంగా మారింది. అక్కడున్న భారీ భవనాలపై ఇజ్రాయెల్ క్షిపణులతో దాడి చేయడంతో భవనాల్లో ఉన్నవారంతా శిథిలాల కింద చిక్కుకుపోయారు. దీంతో ఇప్పుడు వారి మృతదేహాలు వెలికి తీయడం కష్టతరమవుతోంది. చాలా మంది శరీరాలు ఛిద్రమవ్వగా ఎవరి మృతదేహాలో గుర్తుపట్టడం కూడా కష్టంగా మారింది. మరోవైపు గాజాలో మృతదేహాల వెలికితీతలో తమకు సహాయం అందించాలని సివిల్ డిఫెన్స్ సంస్థ కోరుతోంది. ఐక్యరాజ్య సమితితో పాటు అనుభవజ్ఞులైన సిబ్బంది ఉన్న దేశాలు తక్షణమే జోక్యం చేసుకోవాలని కోరుతోంది. అంతేకాక రెస్క్యూ కోసం అవసరమైన పరికరాలను గాజాలోకి అనుమతించేలా ఇజ్రాయెల్పై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేసింది. అయితే దానికి ఎలాంటి స్పందన రావడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే గాజాలో కనిపించకుండా పోయిన వ్యక్తులను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ నిర్బంధించి ఉండవచ్చని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ భావిస్తోంది. గాజాకు చెందిన వందలాది పాలస్తీనియన్లు ఐడిఎఫ్ ఆధీనంలో ఉన్నారని, ఈ విషయంపై వారి కుటుంబాలకు సమాచారం లేదని ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ సంతకం చేసిన జెనీవా ఒప్పందం నిర్బంధంలోని పౌరుల ఐడెంటిటీ, లొకేషన్లను తప్పనిసరిగా చెప్పాలని ఈ ఒప్పందం నిర్దేశిస్తుంది. కానీ ఇజ్రాయెల్ ఈ యుద్ధంలో ఎలాంటి ఒప్పందాలను పాటించడం లేదు. ఇక అక్టోబర్ ఏడు దాడుల తర్వాత అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీ ఐసీఆర్సీకి నిర్బంధ కేంద్రాల సందర్శనలు కూడా ఇజ్రాయెల్ అధికారులు నిలిపివేశారు. పాలస్తీనా ఖైదీలను కలవాలని చాలాసార్లు కోరినా కమిటీకి ఇంకా ప్రవేశాన్ని అనుమతించలేదని వారు చెబుతున్నారు. అయితే హమాస్ ఆధీనంలోని ఇజ్రాయెల్ బందీలను సందర్శించడానికి కూడా తమకు అనుమతి లేదని ఐసీఆర్సీ చెబుతోంది. అయితే ఇప్పటి వరకు తప్పిపోయిన వారు ఇక తిరిగి వస్తారో రారో తెలియక గాజాలో అనేక కుటుంబాలు నరకయాతన అనుభవిస్తున్నాయి.